వెంటనే ఇమీడియట్ గా ఫోన్లు వచ్చేస్తాయి మన రిలేటివ్స్ దగ్గర నుంచి. మన మన బా బాగా అయింది అనుకునే వాళ్ళు, ఆహా మీ అబ్బాయి ఇలా అంటగా, ఆహా మీ అబ్బాయి అలా అంటగా, మీ అబ్బాయి చేసి ఉండకపోతే ఆ వీడియో ఎందుకు వస్తుంది, అంతే కదా, అది నిజమే కదా, ఇప్పుడు సోషల్ మీడియాని మనం మోసం చేయలేము, జరిగింది జరిగినట్టు చెప్తారు అంటూ రకరకాల మంది మన పేరెంట్స్ ని, మన మనం ఎవరినైతే ఇష్టపడుతున్నామో మనకు సపోర్ట్ చేస్తారో వాళ్ళందరికీ ఫోన్లు కొట్టేసేసి ఆహా అలా ఇలా ఇలా అనగానే, ఫ్రెండ్స్ కేరళకు సంబంధించిన ఈ బస్సు ప్రైవేట్ బస్సు సంఘటన విన్న తర్వాత నాకు అనిపించింది అసలు మన జీవితం, మన లైఫ్ మన చేతుల్లో లేదు, సోషల్ మీడియాలోకి వెళ్ళిపోయిందేమో అనిపించింది. ఎందుకనంటే ఈ చనిపోయిన దీపక్ దీపక్ అనే వ్యక్తి అసలు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ కాదు, అసలు తనకు సంబంధించి ఎటువంటి సోషల్ మీడియా లేదు. అయినప్పటికీ కూడా ఆ సోషల్ మీడియా అనే ఒక ఉచ్చులో పడిపోయి చనిపోయాడు. ఆయన ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయాడు. ఇంతకన్నా దారుణం ఉంటుందా అంటే అసలు నిజం చెప్పాలంటే ఈ సంఘటన విన్న తర్వాత నాకైతే హార్ట్ బ్రేకింగ్ అంటారు చూసారా, అలా అయిపోయింది అనమాట. తన తప్పు లేదు, ఆ నిందలు పడ్డాడు, ఒకటిన్నర రోజు పాటు నరకం అనుభవించాడు. ఆ నరకాన్ని తట్టుకోలేక తను తనంతట తానే బలవంతంగా చచ్చిపోయాడు. ఇంతకన్నా సోషల్ మీడియా సిగ్గుపడాల్సిన విషయం అయితే ఏమి లేదనే అనిపించింది నాకు. ఎందుకనంటే ఒక విషయం చెప్తాను, ఒక మనిషి క్యారెక్టర్ అనేది అంత ఇంపార్టెంట్, ఓకే. కానీ ఇప్పుడు అది సోషల్ మీడియాలో అసలు మనకి మన ప్రమేయం లేకుండానే అది ఎలా వెళ్ళిపోతుందంటే అలా అలా వెళ్ళిపోతుంది అనమాట. మన మనకు సంబంధం లేకుండానే మన క్యారెక్టర్ ని డిసైడ్ చేస్తున్నారు జనాలు. అలాగే మన మనం ఎలాంటి వాళ్ళం, మనం ఏం చెయ్యాలి, ఎలా ఉండాలి అనేది కూడా మన మనల్ని డిసైడ్ చేస్తున్నారు అనమాట. సో ఇప్పుడు పాయింట్ టాపిక్ లోకి వచ్చినట్టయితే కేరళ ఇన్సిడెంట్ గురించి నేను మీకు కొత్తగా చెప్పాల్సిన విషయం లేదు, కానీ కొన్ని సిచ్యువేషన్స్ ఏం జరిగాయి అనేది మాత్రం చాలా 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 ఇంపార్టెంట్. అదేంటనేది తెలుసుకుందాం. ఫస్ట్ బేసిక్ పాయింట్ ఏంటంటే ఈ దీపక్ అనే వ్యక్తి ఫ్రైడే ఒక ఆ అమ్మాయి అంటే ఒక అమ్మాయిను ఆ దీపక్ అనే అంటే చాలా మంది ఒక ప్రైవేట్ బస్ లో వెళ్తున్నారు. వెళ్తున్నప్పుడు ఏమైందంటే పొరపాటు చేయి టచ్ అయింది. ఇప్పుడు మనం కూడా బస్సులు ఎక్కిన వాళ్ళమే, కాలేజ్ బస్ ఎక్కుతాం, లేదంటే సిటీ బస్ ఎక్కుతాం, మెట్రో ఎక్కుతాం, ఇలా రకరకాల పబ్లిక్ ట్రాన్స్పోర్ట్స్ ఎక్కుతాం. బాగా క్రౌడ్ గా ఉన్నప్పుడు అబ్బాయి అమ్మాయి మీద పడడం పక్కన పెట్టేసేయండి, అమ్మాయి అబ్బాయి మీద పడింది అనుకోండి, అప్పుడు ఏంటి? అప్పుడు కూడా ఇదే శిక్ష. అప్పుడు అమ్మాయి ఈ విషయంలో వీడియో వైరల్ అయితే అమ్మాయిని ఇలాగే చంపేయాలా? అంటే అబ్బాయికో రూలు అమ్మాయికో రూలా? కాదు కదా, ఎవరికైనా ఒకటే రూల్. అసలు మ్యాటర్ ఏంటంటే నిజంగా ఆ అమ్మాయి అంత ట్రిగ్గర్ అయింది, ఆ అబ్బాయి మిస్బిహేవ్ చేసేసాడు, అంత క్రౌడ్ గా ఉన్న బస్సులో ఆ అబ్బాయికి మిస్బిహేవ్ చేయడానికి ఏంటండి? ఒకవేళ నిజంగా ఆ అబ్బాయి వేరే ఆ దీపక్ అనే వ్యక్తి వేరే అమ్మాయితో మిస్బిహేవ్ చేస్తే అది ఆ అమ్మాయి చూసుకుంటది కదా. మనం మన ప్రతి ఒక్కళ్ళం బా చదువుకున్న వాళ్ళమే, బస్సు ఎక్కుతున్నాము అంటే ఎక్కడో ఒకరు ఉద్యోగమో ఏదో ఒక విధంగా మనం మనకు మనం డెవలప్ అవుతున్న వాళ్ళమే కదా. అయితే ఏం జరిగింది అంటే, ఆ అమ్మాయి మామూలుగా బస్సు ప్రయాణం చేస్తుంది. చేస్తున్నప్పుడు బస్సు దిగుతున్నప్పుడు అతని మోచెయ్యి ఓకే ఆ అమ్మాయి ఇంటిమేట్ పార్ట్ దగ్గర టచ్ అయింది, అంటే చెస్ట్ దగ్గర టచ్ అయింది. ఓపెన్ గానే మాట్లాడుకుందాం, ఎందుకంటే ఆ రీల్ వైరల్ అయింది కాబట్టి. అతను దిగుతున్నాడు ఫ్రెండ్స్. అతను ఫ్రాంక్లీ చెప్పమంటారా, ఇటు తిరిగి ఉన్నాడు. అంటే ఆ అమ్మాయి ఆ అమ్మాయి ఇతని బ్యాక్ చూస్తుంది అనమాట. ఇటు తిరిగి ఉన్నప్పుడు ఖచ్చితంగా ఏమవుతుంది, ఎలా ఎలా ఎలాగ అబ్బాయి చూసి ఆహా టచ్ చేయాలి అని అనుకోడు కదా. ఓపెన్ గా మాట్లాడుకోవాలనుకుంటే నన్ను అడిగితే అతను దిగుతున్నాడు. దిగుతున్నప్పుడు ఈ అమ్మాయి ఇలా పెట్టి వీడియో తీస్తుంది, ఇలా పెట్టి వీడియో తీస్తుంది, ఇది తీసి ఇట్లా ఒక రకమైన ఎక్స్ప్రెషన్ ఇచ్చింది, బాగా తీస్తున్నాను కదా, బాగా ఉన్నాను కదా అన్నట్టుగా. ఓకే, అలా అయిపోయిన తర్వాత ఆ అబ్బాయి చెయ్యి టచ్ అయింది అక్కడ చెస్ట్ దగ్గర. టచ్ అయిన తర్వాత ఇమీడియట్ గా ఈమె ఇలా అంది. ఓకే, అనగానే అబ్బాయి ఇలా వెనక్కి తిరిగి చూసి తను ముందుకు జరిగిపోయాడు. నిజంగా తను కావాలని చేసి ఉంటే అతను ఇంకా వెనక్కి వచ్చి ఉండేవాడు కదా. అసలు అది చాలా క్లియర్ గా చాలా స్పష్టంగా క్రౌడ్ వల్ల ఆ అబ్బాయి చేయి టచ్ అయింది అనేది అర్థమవుతుంది చాలా క్లియర్ గా. అయినప్పటికీ కూడా ఆ అమ్మాయి చాలా దారుణంగా కామెంట్స్ చేసింది. ఆ దారుణమైన వీడియో అనేది, ఆ అమ్మాయికి పదివేల ఫాలోవర్స్ ఉన్నారు తన సోషల్ మీడియాలో. కానీ దరిద్రం ఏంటంటే రెండు మిలియన్ వ్యూస్కి వెళ్ళి, అంటే ఇరవై లక్షల మంది చూసారు. దరిద్రం అంటే అదే మరి. వీడియోలో ఎంత క్లియర్ గా ఉందంటే ఈ అమ్మాయి కావాలని అతని దగ్గరికి వెళ్ళిపోయింది. ఓకే, ఇప్పుడు రద్దీగా ఉన్న చోట ఒక మనిషి మన మీద పడచ్చు, మనం వెళ్ళి ఇంకొకరి మీద పడచ్చు. ప్రతిదీ కావాలనుకో కావాలని చేయడం ఎలా అవుతుంది? సరే నిజమే, ఓకే, ఆ అమ్మాయి ఎక్కడో ట్రిగ్గర్ అయింది, వేరే అమ్మాయిని చేస్తున్నాడని చెప్పి ట్రిగ్గర్ అయింది. అలాంటప్పుడు ఆ వీడియో ఫుటేజ్ ని పట్టుకుని నేరుగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి, నాకు నచ్చలేదండి, నాకు ఇతనితో ఇబ్బంది అనిపించింది, నేను ఒక ఆడపిల్లగా ఫీల్ అయ్యాను కాబట్టి నేను పోలీస్ కంప్లైంట్ ఇస్తున్నాను అని చెప్పాలి. కానీ చక్కగా హ్యాపీగా తన లైక్స్ పెరగడం కోసం, తన వ్యూవర్స్ వ్యూవర్షిప్ పెరగడం కోసం ఏం చేసింది, తీసుకొచ్చి సోషల్ మీడియాలో పెట్టింది. ఓకే, అయిపోయింది. అయితే ఇక్కడ మరొక దారుణమైన విషయం ఏంటంటే, ఈ దీపక్ అనే వ్యక్తి ఉన్నారు కదండి, ఆయన ఒక బట్టల దుకాణంలో, అంటే ఒక ఫ్యాబ్రిక్ స్టోర్ లో అతను ఒక సేల్స్ మేనేజర్ అనమాట. Around forty one forty two years ఉంటాయి. అంటే తను ఏమి టీనేజ్ పిల్లోడు కాదు. ఓకే, తను తను చనిపోయే ముందు, అంటే అతను ఈ ఇన్సిడెంట్ జరిగింది అయితే ఫ్రైడే జరిగింది. ఓకే, ఫ్రైడే జరిగిన తర్వాత అది ఫ్రైడే అర్ధరాత్రి నుంచి బాగా వైరల్ అయిపోయింది. ఓకే, అది సాటర్డే వీళ్ళ దగ్గరికి వచ్చింది. అంటే వీళ్ళ పేరెంట్స్ ఇంకా ఉంటారు కదా, వాళ్ళ ఇన్లాస్ చాలా చాలా ఉంటాయి. ఒక ఫ్యామిలీ అంటే చాలా మంది ఉంటారు. అయితే <laughs> ప్రెసెంట్ సిచ్యువేషన్ ఎలా ఉంటదంటే, మనం తప్పు చేసినా చేయకపోయినా సోషల్ మీడియాలో మన గురించి ఏదైనా నెగిటివ్ గా కామెంట్ చేసినా లేకపోతే నెగిటివ్ గా ఏదైనా వీడియో వచ్చిందనుకోండి, వెంటనే ఇమీడియట్ గా ఫోన్లు వచ్చేస్తాయి. మన రిలేటివ్స్ దగ్గర నుంచి మన మన బాగా అయింది అనుకునే వాళ్ళు, ఆహా మీ అబ్బాయి ఇలా అంటగా, ఆహా మీ అబ్బాయి అలా అంటగా, మీ అబ్బాయి చేసి ఉండకపోతే ఆ వీడియో ఎందుకు వస్తుంది, అంతే కదా, అది నిజమే కదా, ఇప్పుడు సోషల్ మీడియాని మనం మోసం చేయలేము, జరిగింది జరిగినట్టు చెప్తారు అంటూ రకరకాల మంది మన పేరెంట్స్ ని, మన మనం ఎవరినైతే ఇష్టపడుతున్నామో మనకు సపోర్ట్ చేస్తారో వాళ్ళందరికీ ఫోన్లు కొట్టేసేసి ఆహా అలా ఇలా ఇలా అనగానే మనం మనకైతే ఇప్పుడు మనల్ని ఎవరైనా తిట్టారనుకోండి, ఏ ఛీ అని మనం వదిలేస్తాం, ఏ తిడితే తిట్టుకో అని. అదే మన అమ్మని తిడితే, మన నాన్నని తిడితే, మన అనుకున్న వాళ్ళని తిడితే మనకు బీపీ పెరిగిపోతుంది. ఇక్కడ ఈ దీపక్ అనే విషయంలో కూడా అదే జరిగింది. ఆయన ఫస్ట్ ఆయన మీద పడ్డ నిందని ఎలాగైనా నిరూపించుకోవాలని అనుకున్నాడు. అంటే ఆ అది తప్పు అని నిరూపించుకోవాలనుకున్నాడు. ఇమీడియట్ గా వాళ్ళ ఫ్రెండ్స్ తో మాట్లాడాడు. వాళ్ళ ఫ్రెండ్స్ కూడా మీడియాకు ముందుకు వచ్చి చెప్పారు ఏమనంటే, లేదు ఆ అబ్బాయి అన్నాడు నేను అసలు అలాంటి ఇన్నోసెంట్ పనులు ఏం చేయలేదు, I mean indecent పనులు ఏం చేయలేదు, నేను పోలీసుకి వెంటనే ఇమీడియట్ గా నేను చూ నేను చెప్తాను, నేను పోలీస్ కేసు ఫైల్ చేస్తాను, ఎలాగైనా సరే ఆ అమ్మాయి మీద యాక్షన్ తీసుకోవాలని చెప్తాను అని చాలా స్ట్రాంగ్ గా ఉన్నాడు అతను. ఎప్పుడు ఇదంతా ఆదివారం అతను చనిపోయాడు. శనివారం సాయంత్రం ఆ టైంలో వాళ్ళ ఫ్రెండ్స్ మాట్లాడితే ఇంత స్ట్రాంగ్ గా ఉన్నాడు అతను. కానీ నైట్ కి నైట్ ఏమైందో తెలియదు, ఉదయం ఏడు గంటలకి అతను చనిపోయాడు. అంటే అతనికి ఎంత ప్రెషర్ ఉండుంటుందో మీరు అర్థం చేసుకుని ఉండాలి. మనల్ని మనకన్నా ఎక్కువగా మన మన మదర్ ని, మన ఫాదర్ ని, ఏంటమ్మా కొడుకుని ఇలా పెంచావు, నీకు బయటకు బుద్ధిమంతుల్లాగా కనిపిస్తాడు, లోపల ఏం జరుగుతుందో మనకు తెలియదు కదా అని అనేవాళ్ళు. ఇలా ప్రతి ఒక్కళ్ళు టాన్ చేస్తుంటే ఆ ప్రెషర్ తట్టుకోలేక సివియర్ డిప్రెషన్ లోకి వెళ్ళిపోయి ఏం చేయాలో అర్థం కాక చచ్చిపోయాడు. ఫ్రెండ్స్, ఇక్కడ నేను ఒక విషయం చెప్తున్నానండి. ఇతని వయసు forty one forty two years. అంటే అన్నేళ్ల పాటు పాపం డిగ్నిఫైడ్ గా ఉంటూ తన పని తను చేసుకుంటూ, ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ వచ్చినా కింద మీద పడుతూ వాళ్ళ ఫ్యామిలీని వాడే కాపాడుకుంటూ వచ్చి ఇంత దూరం వచ్చిన తర్వాత ఇటువంటి నింద పడింది. ఒక చిన్న ఎయిటీన్ సెకండ్స్ ఇన్స్టాగ్రామ్ రీల్ ఆ అబ్బాయి జీవితాన్ని శాసించింది అంటే ఎంత దారుణమైన సిచ్యువేషన్స్ లో ఉన్నామో మీరు అర్థం చేసుకోవాలి. ఇప్పుడు నాకు చెప్తున్నప్పుడు కూడా నేను చాలా ఎమోషనల్ అవుతున్నాను. ఎందుకంటే ఎవరు తప్పు ఉంది ఇక్కడ? ఆ అబ్బాయి తప్పుందా, వాళ్ళ ఫ్యామిలీ తప్పుందా, లేదా ఇంకెవరిదైనా తప్పుందా? అంటే ఎలా అయిపోయిందంటే మనం ఎవరు ఎన్ని తిట్టినా కూడా మన మైండ్ మనం స్ట్రాంగ్ గా పెట్టుకొని ముందుకెళ్లాల్సి వస్తుంది, లేదంటే అసలు అది జరగదు. ఇప్పుడు సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉన్న వాళ్ళు, సోషల్ మీడియా గురించి బాగా తెలిసిన వాళ్ళు ఒక నెగెటివ్ కామెంట్ వచ్చినా, వంద నెగెటివ్ కామెంట్లు వచ్చినా చాలా లైట్ తీసుకుంటారు. ఎందుకంటే వాళ్ళకి అది అలవాటు అయిపోతుంది. కానీ అసలు సోషల్ మీడియా అంటే ఏం తెలియదు, జస్ట్ ఒక ఫోటో పెట్టుకుంటాము, తెలిసిన వాళ్ళే మా ఫాలోవర్స్, ప్రైవేట్ అకౌంట్ ఉంది అనుకున్న వాళ్ళకి ప్రతి విషయం చాలా ట్రిగ్గర్ అవుతుంది. నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, ఈ రోజు దీపక్ ఇలా ఉన్నారు కదా, దీపక్ ఇలా అవ్వడానికి ప్రధానమైన కారణం ఏంటంటే కింద కామెంట్సే ఫ్రెండ్స్. ఎందుకనంటే మాక్సిమం అంటే ఆ అమ్మాయి తప్పే, నేను కాదనట్లా, కానీ కామెంట్స్ కూడా ఇలాంటి వాడిని నరికేయాలి, ఆ ఇలాంటి వాడిని వెంటనే జైల్లో పడేయాలి, అసలు శిక్ష గట్టిగా పడాలి, ఇలాగా ఒక ఒక సైడ్ తీసేసుకుంటున్నారు అందరూ. అసలు ఆ వీడియో ఏంటి, ఆమె ఏం పెట్టింది, అసలు నిజమా అబద్ధమా అని ఎవరు చూడట్లా. అబ్బాయిదే తప్పు, అబ్బాయిదే తప్పు అంటున్నారు. అబ్బాయిలే తప్పు చేస్తారని రూల్ ఎక్కడైనా ఉందా? నేను అమ్మాయినే, అమ్మాయిలు కూడా తప్పు చేస్తారు, నేను తప్పు చేస్తానని అట్లా. ఇక్కడ జెండర్ డిస్క్రిమినేషన్ తేవద్దు అంటున్నారు. అదే నేను చెప్పేది. ఎవరైనా తప్పు చేస్తారు, ఏ సిచ్యువేషన్ లో ఎవరైనా ఒక తప్పు చేసినప్పుడు దానికి శిక్ష పడాలి. మనం రెండు వైపులా ఆలోచించే కామెంట్లు పెట్టాలి. అలా ఇష్టం వచ్చినట్టు వాళ్ళు కామెంట్స్ పెట్టేయడం వల్ల ఏమైందంటే ఆ అబ్బాయి మానసికంగా వీక్ అయిపోయాడు. అయితే దీపక్ లాంటి వాళ్ళు మాత్రం దయచేసి అలా మీ మైండ్ సెట్ పెంచుకోవద్దు ఫ్రెండ్స్. ఎందుకనంటే ఇప్పుడు ఒక సిక్స్టీన్ ఇయర్స్ అబ్బాయికి, ఒక టీనేజ్ అబ్బాయికి ఇదే సిచ్యువేషన్ జరిగింది అనుకోండి, ఆ అబ్బాయి మానసిక పరిస్థితి వేరేలా ఉంటుంది. ఎందుకనంటే వాళ్ళ ఇంట్లో చిన్నపిల్లోడు ఏమో చేశాడేమో, తన మైండ్ సెట్ ఎలా ఉందేమో, టీనేజ్ కదా, హార్మోన్స్ మారుతూ ఉంటాయి కదా, ఇలా అనుకుంటూ ఉంటారు చాలా మంది. కానీ తనకి ఫార్టీ వన్ ఇయర్స్ అంటే ఒక ఫ్యామిలీ ఏర్పడి ఉంటుంది తనకి, తనకంటూ ఒక ఫ్యామిలీ ఉంటుంది. ఆ ఇన్నేళ్ళ నుంచి అంటే ఆల్మోస్ట్ ఒక పది పదిహేను ఏళ్ళ నుంచి తన ఫ్యామిలీని తనే చూసుకుంటూ ఉంటాడు. అలాంటి వ్యక్తి ఇలాగా ఒక చిన్న వీడియో ఇరవై లక్షల మంది చూసి నువ్వు తప్పు చేసావు, నువ్వు తప్పు ఒప్పు చేసావు అని వాళ్ళు ఏదో చెప్తుంటే తన లైఫ్ ని పాడు చేసుకోవడం అయితే కరెక్ట్ కాదు ఫ్రెండ్స్. తను ఫైట్ చేయాల్సి ఉంది, ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈ ప్రపంచంలో ప్రాణం కన్నా ఏది విలువైంది కాదు. ఒక్కసారి ప్రాణం పోయింది, it's gone, అంతే, అయిపోయింది, ఖతం. ఇప్పుడు ప్రాణం పోయింది, వాళ్ళ అమ్మా నాన్నలు ఏమన్నా హ్యాపీగా ఉన్నారా? ఇంకా ఏమంటారు తెలుసా చుట్టుపక్కల కామెంట్స్ చేసేవాళ్ళు, నిజమే ఉంటుంది అందుకే చచ్చిపోయాడు, ఇలానే మాట్లాడతారు. సో మనం స్ట్రాంగ్ గా నిలబడటమే కావాలి. మనం స్ట్రాంగ్ గా నిలబడకపోతే ఒక చిన్న చిరు చిగురుటాకు అంటారు చూసారా, అది కూడా వచ్చి మనల్ని ట్రిగ్గర్ చేస్తూ ఉంటది. మనం స్ట్రాంగ్ గా ఉంటేనే మనకి ఈ ప్రపంచంలో లైఫ్, లేదంటే లైఫ్ లేనట్టే. ఇవాళ దీపక్, రేపు ఇంకొక ఇంకొక వ్యక్తి. సో సోషల్ మీడియా అంత దారుణంగా అయింది. సోషల్ మీడియానే కాదు, ప్రపంచం అంతా అంత దారుణంగా అయింది. మనం గతంలో చూసాం చూసారా, చాలా మంది పరువు హత్యలు అని చనిపోతూ ఉంటారు. అంటే పరువు పోయింది ఇంక మేము ఎందుకు బ్రతకాలనుకుంటుంటారు. పరువేనా ప్రాణం అంటే పరువా?
కాదు కదా. ప్రాణం అంటే ఒక పది మంది మనల్ని నమ్ముకున్న వాళ్ళు. ఆ ఆ విషయాన్ని ఎందుకు గుర్తుపెట్టుకోలేకపోయాడు దీపక్, నాకు అర్థం కావట్లేదు. అతను చేసిన తప్పు ఏదైనా ఉందంటే అతను చనిపోవటమే. అతను స్ట్రాంగ్ ఎందుకు తన ఫ్రెండ్స్ తను నమ్మట్లేదు? పోలీసులు కింద కామెంట్స్ లో కూడా ఇంత నెగటివిటీలో కూడా లేదులేండి కొంచెం క్రౌడ్ ఉంది కదా మేబీ దాని వల్ల ఏమో అలా అయి ఉంటుంది అంటున్నారు. ఏముంది, పర్ఫెక్ట్ ఆధారాలు ఉంటాయి, నిజాన్ని మనం ఏమి మేకప్ చేయలేం కదా. నేను నేను చెయ్యలేదు అని స్టాండ్ తీసుకుని ఉండుంటే ఈ పాటికి వాళ్ళ ఫ్యామిలీకి దీపక్ దూరం అయ్యి ఉండేవాడు కాదు. ఎవరో ఆ మొక్కు మొహం తెలియని చేసిన తప్పుకి ఈ అబ్బాయి బలైపోయాడు. రేపొద్దున అబ్బాయి అమ్మాయి అవ్వచ్చు. ఎవరికైనా స్ట్రాంగ్ మైండ్ ఉండాలి అనేదే నా అభిప్రాయం. మీకు ఏదైనా తప్పుగా అనిపిస్తే క్షమించండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇంకా అప్డేట్స్ కావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.